మనwct ఛానల్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఫిబ్రవరి 9, 2026 ప్రపంచ రాజకీయ పటంలో ఈరోజు కీలకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా భారత్ మరియు అమెరికా మధ్య కుదిరిన ఆ కొత్త ఒప్పందం ఏమిటి? రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కొత్త మలుపులు ఏంటి? మన పొరుగు దేశం మలేషియాలో మోదీ పర్యటన ఎందుకు అంత ముఖ్యం? వీటన్నిటి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భారత్ అమెరికా ఇంటరిమ్ ట్రేడ్ డీల్ ముఖ్య అప్డేటు. ఫిబ్రవరి 6, 2026న వైట్ హౌస్ విడుదల చేసిన జాయింట్ స్టేట్మెంట్ ప్రకారం భారత్ మరియు అమెరికా మధ్య ఒక మధ్యంతర వాణిజ్య ఒప్పందం అంటే ఇంటరిమ్ ట్రేడ్ డీల్ కుదిరింది. కీలక అంశాలు: అమెరికా నుంచి వచ్చే గూడ్స్, వైన్, స్పిరిట్స్ మరియు అగ్రికల్చర్ ఉత్పత్తులపై భారత్ టారిఫ్స్ అంటే పన్నులు తగ్గించనుంది. బదులుగా భారతీయ వస్తువులపై అమెరికా విధిస్తున్న భారీ పన్నులను అంటే 50% నుండి 18% వరకు తగ్గించే అవకాశం ఉంది. ట్విస్టు: ఈ ఒప్పందం వెనుక ఒక షరతు ఉంది. భారత్ రష్యా నుంచి కొనుగోలు చేసే చమురు అంటే ఆయిల్ పరిమాణాన్ని తగ్గించుకోవాలని ట్రంప్ ప్రభుత్వం ఒత్తిడి తెస్తుంది. ఇది భారత్ యొక్క స్ట్రాటజిక్ అటానమీకి పెద్ద పరీక్ష. మోదీ మలేషియా పర్యటన, యాక్ట్ ఈస్ట్ పాలసీ న్యూస్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫిబ్రవరి 7, 8 తేదీల్లో మలేషియాలో పర్యటించారు. ముఖ్యాంశాలు: మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో భేటీ అయ్యి రక్షణ, వాణిజ్యం మరియు డిజిటల్ చెల్లింపుల యూపీఐపై కీలక ఒప్పందాలు చేసుకున్నారు. ప్రాముఖ్యత: చైనా ప్రభావం పెరుగుతున్న తరుణంలో ఆగ్నేయాసియా దేశాలతో భారత్ బంధం బలోపేతం చేసుకోవడం చాలా కీలకం. Global updates, New START treaty, Japan ఎన్నికలు. అణుముప్పు: ఫిబ్రవరి 4తో న్యూ స్టార్ట్ అణు నియంత్రణ ఒప్పందం ముగిసింది. ఇప్పుడు అమెరికా, రష్యా మధ్య ఎటువంటి అధికారిక అణు ఆంక్షలు లేవు. ఇది ప్రపంచానికి ఒక ఆందోళనకరమైన విషయం. Japan snap elections. ఈరోజు ఫిబ్రవరి 9 జపాన్లో కీలకమైన ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చే ప్రభుత్వం ఇండో పసిఫిక్ ప్రాంతంలో భారత్కు సహకరిస్తుందా లేదా అనేది చూడాలి. ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్. ఫిబ్రవరి 19, 20 తేదీల్లో భారత్ ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్కు ఆతిథ్యం ఇవ్వబోతుంది. దీనికి సంబంధించి ఈరోజు అంతర్జాతీయ వేదికలపై చర్చ మొదలైంది. బడ్జెట్ 2026 విదేశీ సహాయం. భారత ప్రభుత్వం తన బడ్జెట్లో భూటాన్ 2,288 కోట్లు మరియు నేపాల్కు పెద్దపీట వేసింది. అయితే ఇరాన్లోని చాబహార్ పోర్ట్ ప్రాజెక్టుకు మరియు బంగ్లాదేశ్కు ఇచ్చే నిధులను తగ్గించడం గమనార్హం. ఇది భారత్ యొక్క మారుతున్న విదేశీ వ్యూహాన్ని సూచిస్తుంది. ముగింపు. మిత్రులారా, 2026లో ప్రపంచం ఒక కొత్త ఆర్థిక జాతీయవాదం, ఎకనామిక్ నేషనలిజం వైపు అడుగులు వేస్తుంది. అమెరికా పన్నుల యుద్ధం, రష్యా యుక్రెయిన్ కాల్పుల విరమణ ప్రయత్నాలు మరియు భారత్ యొక్క ఎదుగుదల ఇవన్నీ మన భవిష్యత్తును శాసిస్తాయి. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? భారత్ రష్యా ఆయిల్ తగ్గించుకొని అమెరికాతో చేతులు కలపడం సరైనదేనా? కామెంట్ చేయండి. మరిన్ని జియో పాలిటిక్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.